హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు పచ్చి చింతకాయలు పండుమిర్చి కాంబినేషన్తో అయితే పచ్చడి అయితే చేస్తున్నా అండి. దీనికోసం పచ్చి చింతకాయలను అయితే శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకున్నాను. ఇదేమో పండుమిర్చి కారము. చూసారండి పండుమిర్చి కారం ఎంత రెడ్గా ఉందో. ఇది లాస్ట్ ఇయర్ దండి. నేనైతే లాస్ట్ ఇయర్ పండుమిర్చి తెచ్చుకొని ఇలా స్టోర్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఈ పచ్చి చింతకాయలను అయితే నేను తడి లేకుండా ఆరబెట్టుకున్నాను కదండి. దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఒకవేళ లోపల ముదిరిన గింజలు ఏమైనా ఉంటే అవైతే తీసేసుకున్నానంటే తీసేసుకుని ఇలాగైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. దీన్ని అయితే ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇలా గ్రైండ్ చేసేసుకునేటప్పుడు దీనిలోనే కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను అండి. ఎందుకంటే మెదగదు కదా మనకి, మెత్తగా కాదు కాబట్టి దీనిలో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే పండుమిర్చి కారంలో సాల్ట్ ఉంటుందండి, మనం చూసుకొని వేసేసుకోవాలి సాల్ట్ని. ఇలా సాల్ట్ వేసేసుకుని కొంచెం పావు స్పూన్ మందం పసుపు అయితే వేసేసుకున్నాను. వేసుకుని దీనిలోనే పండుమిర్చి కారం కూడా వేసేసుకున్నా అండి. ఈ పులుపుకు తగ్గట్లుగా కారాన్ని మన చట్నీ క్వాంటిటీని బట్టి, చింతకాయల పులుపుని బట్టి కారం అయితే వేసేసుకోవాలి. మన పండుమిర్చి కారం కూడా ఘాటుగా ఉంటేనేమో తక్కువ పడుతుంది, కొంచెం ఘాటు తక్కువగా ఉంటే కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా వేసేసుకున్నాను. నాకైతే 3 స్పూన్స్ కారం పట్టింది. ఇక్కడ కొన్ని వెల్లుల్లి రేకలు అయితే వేసేసుకున్నా అండి. దీంతోపాటు ఒక పావు స్పూన్ మెంతి పొడి అయితే వేసేసుకున్నాను. మెంతి పిండి వేసేసుకుని దీన్ని అయితే ఫైన్గా పేస్ట్ లాగా అయితే పట్టుకొచ్చాను. మరీ మెత్తగా అయితే కాదులే కానీ కొంచెం బరకగానే ఉంటుంది చింతకాయ తొక్కు అంటే. ఇలా పట్టుకున్న తర్వాత దీన్ని అయితే పోపు అయితే వేసేసుకుంటున్నా అండి. పోపు కోసం అయితే నేను ఒక మట్టి గిన్నె పెట్టేసుకున్నాను. దీనిలో అయితే శనగ నూనె వాడుతున్నా అండి. చట్నీలకి మనం శనగ నూనె వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే శనగ నూనె వేసేసాను. ఈ ఆయిల్ వేడెక్కాక ఒక 2 ఎండుమిర్చి వేసేసుకున్నాను. పోపు గింజలు అయితే కాస్త ఎక్కువగానే వేసేసుకున్నా అండి. మనకు దేనిలో అయినా తింటున్నప్పుడు పోపు గింజలు తగిలితే మనకు ఆ టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే నేను కాస్త ఎక్కువగానే వాడతాను. దీంతో పాటుగా 2-3 వెల్లుల్లిని క్రష్ చేసేసుకుని వేసేసుకున్నాను. ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మన పోపు మంచి టేస్టీగా ఉంటుంది చట్నీలో. దీని తర్వాత అయితే కరివేపాకును శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను పక్కన. ఆ కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ చట్నీని అయితే దీనిలో వేసేస్తా అండి. ఈ కరివేపాకు వేసేసాక ఇంగువ ఉంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే ఇంగువ లేదని చెప్పి నేను వేయలేదు. చింతకాయ పచ్చడిలో తప్పనిసరిగా ఇంగువ వేసుకుంటేనే బాగుంటుంది. కాకపోతే నాకు ఈరోజు ఇంట్లో లేదని నేను వేయలేదు. ఇలా కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అయితే చింతకాయ చట్నీని అయితే దీనిలో వేసేసుకుని మంచిగా కలిపేశానండి. ఇది చక్కగా పోపులో కలిసిపోయేదాకా కలపాలి, కొంచెం టైం పడుతుంది కలవడానికి. చూశారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా చట్నీ, చాలా టేస్టీగా కూడా ఉందండి. నేనైతే ఈ చింతకాయ చట్నీలోకి కాంబినేషన్గా ముద్దపప్పు అయితే చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ముద్దపప్పు చింతకాయ చట్నీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇదిగో చూసారా, ముద్దపప్పు ఇలా వండేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. చింతకాయ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక తినడమే ఆలస్యము. Thank you for watching.